మరి ఈ సృష్టిలో మానవుడొక్కడే ముస్లిమా? ఇది మనం చూడాలి. ఎందుకంటే ఈరోజు ఏమంటున్నారంటే, మేము 1400 సంవత్సరాల ముందు నుంచున్నాము, మేము 2000 సంవత్సరాల ముందు నుంచున్నాము, మేము 5000 సంవత్సరాల ముందు నుంచున్నాం, మేము 7000 సంవత్సరాల ముందు నుంచున్నాం అంటున్నాము. కానీ ఎన్ని వేల సంవత్సరాల ముందు ఉండడం గొప్ప కాదు, నువ్వు దేవునికి విధేయత అయి ఉండడమే గొప్ప. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటున్నారు, ఇన్న అకరమకుం ఇందల్లాహి అత్కాకుం. ఈ సృష్టికర్త అయినటువంటి దేవుని దృష్టిలో, ఆ అల్లా దృష్టిలో గొప్పవాడు ఎవరండి? ఎవరైతే ఆ దేవునికి భయపడి అణిగి మణిగి అణుకువతో ఈ భూమిపై జీవితాన్ని గడుపుతాడో అతడు అల్లా దృష్టిలో గొప్పవాడు, అతను దేవుని దృష్టిలో గొప్పవాడు సోదరులారా. కాబట్టి ఇది మనం చూడాలి. మరి ముస్లిం అంటే ఎవరు? మానవుడొక్కడే ముస్లిమా ఈ సృష్టిలో? మానవునికి ముందు నుంచి ముందే ఈ సృష్టి అంతా కూడా అల్లాహ్కు ఆజ్ఞకు లోబడి ఉంది.